పిలువబడిన సేవ ఇది. ఆమేన్. ఇదే సేవ ఇది. పిలువ నేను యాభై రూపాయలు పెట్టినా మీరు కొంటారు దాన్ని, కానీ దేవునికి లెక్క చెప్పవలసి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇది యేసు క్రీస్తు చేత పిలువబడిన సేవ ఇది. నేను మీ అందరికీ చేతుల నుంచి ఎందుకు ప్రార్థిస్తున్నానంటే, దేవుడు నాకు ఇచ్చిన వరముతో నేను ప్రార్థిస్తున్నాను. నా తండ్రికి దేవుడు చెప్పాడు, నీకు మగ పిల్లోని ఇస్తున్నాను, ఇస్సాకు పేరు పెట్టాడు. నా తండ్రికి దర్శనం రావటం, అమ్మ గర్భం ధరించటం, నేను జన్మించటం, నాన్న నన్ను అందులో పెంచటం, ఈరోజు ఒక ప్రవక్తగా, ఒక బలమైనటువంటి సువార్తికుడిగా లోకమంతా తిరిగి సువార్త ప్రకటిస్తుంది. తిరుగుతున్న ప్రతి పట్టణాన్ని సంఘముగా చేసుకోవాలి, సంఘాన్ని కట్టేయాలి అని నాకు ఆ మనసు ఉండదు. నేను ఎన్నాళ్ళు వస్తానో నాకే తెలియదు మీ మధ్యకి. నా దర్శనం ఎలా మార్చుకుంటానంటే, ఎప్పుడు నేను ఏలియాలాగా ఉండాలనుకుంటాను. నేను ఎలీషా వలె ఆయన ఎటు పొమ్మంటే అటు పోతానంతే. ఏంటి, ఆయన ఎటు వెళ్ళమంటే అటు వెళ్ళిపోవాలంతే. ఎంతకాలం ప్రార్థిస్తానో నాకు తెలియదు. ఈరోజున్నాను, మేము కొరకు ప్రార్థిస్తున్నాను. మరలా మరలా మీరు ఇది తొందరలో కొదువైపోతుంది, మీకు ఇది దొరకటం ఇది. అందుకని మీరు నేనుండగా మీరు అందరూ గొప్పవాళ్ళు అయిపోవాలంతే. నేను మీ మధ్య నిలిచి ఉండగా, దేవుడు నాకు ఇచ్చిన వర్తమానాలు ప్రకటిస్తూ ఉండగా అవన్నీ వాగ్దానాలు రిసీవ్ చేసుకోవాలి. మీరు యేసులో కట్టబడాలి. మీకు దగ్గరగా ఉన్న ప్రార్థన మందిరాల్లో మీరు స్థిరపడాలి. ఒలీవా మొక్కల వలె కొనసాగాలి. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. మరి ఏంటి, దేన్ని బట్టి చేస్తున్నానంటే, నా యవన బలము, నా శక్తి, నా జ్ఞానము దేవుని కొరకు సమర్పించుకుని ప్రతిరోజు ప్రతి పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉన్నాను. అందుకే ఇన్ని గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు. అందుకనే మీరు ఏం కావాలన్నా మిమ్మల్ని అడగమంటాను. ఎందుకంటే పిల్లలు కూడా, ఆ డాక్టర్లు రిజెక్ట్ చేసిన వారు కూడా మనం ప్రార్థన చేస్తే ఎందుకు దేవుడు బిడ్డల్ని ఇస్తున్నాడంటే, మన పెదవుల ప్రార్థన దేవుడు గౌరవిస్తూ ఉన్నాడు. ఎక్కడున్నవారు అక్కడ లేచి నిలబడండి. రెండు చేతులు ఆకాశం వైపు చాపండి. ఇది పాడైపోయినే, జంతువులు లేవే, మనుషులు లేరు, నరులెవరు లేరు, ఇది పాడు దిబ్బగా అయిపోయింది అని అనుకుంటున్న ఈ స్థలములోనే, ఈ యెరూషలేము వీధుల్లోనే, ఈ యూదా పట్టణములోనే నేను సంతోష స్వరమును, ఆనంద శబ్దమును, పెండ్లి కుమారుని స్వరమును, పెండ్లి కుమార్తె స్వరమును, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరము నిలుచునని నువ్వు దేవుని మందిరములో సాక్షిగా మాట్లాడే సమయము అని మరలా స్వరం వినబడుతుంది.
నువ్వు దేవుని మందిరానికి వస్తావు, మళ్ళీ సాక్ష్యం ఇస్తావు. అయిపోయింది నా భోగం, అయిపోయింది నా యొక్క ఎదుగుదల, నా టైం అయిపోయింది, నేను బలహీనపడిపోయినాను అనుకుంటున్నావేమో. తిరిగి మరలా కొత్త చిగురు పట్టబోతా ఉన్నావు, తిరిగి మరలా సేవ ప్రారంభించబోతున్నావు, తిరిగి మరలా ఆత్మచేత నిలబడబోతున్నావు, తిరిగి అభిషేకం ద్వారా నిలబడబోతా ఉన్నావు, తిరిగి ఆయన వాడుకోబోతా ఉన్నాడు, తిరిగి మరలా విదేశాలు తీసుకెళ్ళబోతా ఉన్నాడు. ఆగిపోయిన మినిస్ట్రీ నిలబడబోతా ఉంది, ఆగిపోయిన ప్రయాణం ముందుకెళ్ళబోతా ఉంది. రావద్దు నువ్వు, నీ వైపు మేము చూడమన్నవారు మరలా నీ వైపు చూస్తున్నారు, మరలా తిరిగి సమాధానాన్ని ఇస్తున్నాడు, తిరిగి ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. సంతోష స్వరము. అందరూ కూడా తలలు వంచి కండ్లు మూసుకుని, ప్రభువా నీవు నన్ను ఎంతగా ప్రేమించావా, ఇంతగా నన్ను ఆశీర్వదించావు, నీ ఎదుట నేను చేసిన పాపాన్ని క్షమించు, నీ ఎదుట నేను చేసిన తప్పిదాన్ని క్షమించు, పరిశుద్ధపరచు.
హల్లెలూయా.
రక్షకుడా, నీ వైపు నేను చూస్తున్నానయ్యా అంటే నువ్వు రెండు చేతులు ఆకాశం వైపు చాపి, నేను పాపిని దేవా, నన్ను క్షమించు, నన్ను పరిశుద్ధపరచు, నన్ను ఆత్మలో బలపరచు, నీ సాక్షిగా నన్ను నిలబెట్టు, నీకు విరోధంగా జీవించనేమో, ఇక నేను జీవించను, నేను ఫలించాలి, నేను ఫలించాలి, నేను ఫలింపు సాక్ష్యంతో ఉండాలి దేవా, నా గుండె నిండా నువ్వు ఉండవా అని చేతులు పైకెత్తి, తలలు పైకెత్తి, కండ్లు మూసుకుని, నా గుండె నిండా నువ్వు రావా బాబు, నాకు రక్షణ దయచే, నీవు నాలో ఉండు బాబు, నీ సన్నిధి నాలో ఉంచండి, నీ అభిషేకము నాకు దయచేయండి, నా కుటుంబానికి వెలుగు దయచేయండి, నీకు స్థానం ఇస్తున్నానయ్యా, నన్ను నీ బిడ్డగా స్వీకరించు.
అవును. ఆమేన్. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
PrardhanaShakthi తైలాభిషేక ఆదివారపు ఆరాధన సమయం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి. స్థలం Viceroy Gardens, Jubilee bus stand ఎదురుగా, సికింద్రాబాద్.
నా సాక్ష్యం ఏంటంటే, నాకు వివాహం అయ్యి మూడు సంవత్సరాలు అవుతుంది, నాకు బిడ్డలు లేరు. అయితే నేను మందులు వాడాను రెండు సంవత్సరాల నుంచి, అయినా నాకు సరే గర్భఫలం రాలేదు. మా ఇంటి పక్కన అక్క ఇట్లా విజయవాడలో ప్రార్థనా శక్తి ఇట్లా ఇసాక్ అయ్య గారు ఆయన తైలాభిషేకం చేసి ఆయన నోటి నుండి ఏ వాక్కు పలుకుతారో ఆ వాక్కు నెరవేరుతుందని చెప్పారు. బిడ్డలు లేని వాళ్ళకి ఎంతో మందికి బిడ్డలు కలుగుతున్నారని నాతో చెప్పింది. సరే ఈసారి ఈ నెల ఎట్లయినా సరే నేను వెళ్ళాలి అని నేను వచ్చాను. పోయిన సంవత్సరం ఫిబ్రవరి నెలలో వచ్చాను, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నెలలో. మరి నాకు ఆ నెలలో అయ్యా మరి నాకు బిడ్డలు లేరు అయ్యా, మూడు సంవత్సరాలు అవుతుందని అయ్యగారితో చెప్పాను. మరి ఆయన నా నోట్లో ఏసు రక్తం వేసి మరి నాకు తైలాభిషేకం చేసి, అమ్మా నీకు వెంటనే గర్భం దాలుస్తప్పో అన్నారు. అంతే ఒక మాట. మరి నేను అదే నెలలో మరి నేను కన్సీవ్ అయ్యాను. మరి నాకు పాప పుట్టింది. మరి పాపకి ఇప్పుడు తొమ్మిదే నెల. ఈ మా సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ప్రార్థనా శక్తి తైలాభిషేక ఆరాధన ఆగస్టు పదహారు శుక్రవారం కడప. సమయం ఉదయం పది గంటల నుండి. స్థలం మాధవి కన్వెన్షన్ హాల్, రాయచోటి వెళ్లే రోడ్, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా, కడప. ప్రార్థనా శక్తి తైలాభిషేక ఆరాధన ఆగస్టు పంతొమ్మిది సోమవారం ఖమ్మం. సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి. స్థలం S R gardens, Eenadu office, Wyra road, Velugumatla, Khammam. Machilipatnam పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రార్థనా శక్తి తైలాభిషేక ఆరాధన ఆగస్టు ఇరవై మంగళవారం మచిలీపట్నం. సమయం ఉదయం పది గంటలకు. స్థలం రెవెన్యూ కళ్యాణ మండపం, జిల్లా కోర్టు రోడ్, మచిలీపట్నం. ప్రార్థనా శక్తి తైలాభిషేక ఆరాధన ఆగస్టు ఇరవై నాలుగు శనివారం నంద్యాల. సమయం ఉదయం పది గంటలకు. స్థలం Shiva garden function hall, Mahanandi road, Nandyal. Bhimavaram పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రార్థనా శక్తి తైలాభిషేక ఆరాధన ఆగస్టు ఇరవై తొమ్మిది గురువారం భీమవరం. సమయం ఉదయం పది గంటల నుండి. స్థలం Nirmaladevi function hall, Juvvalapalem road, Peddamiram, Bhimavaram.